ప్రజల కనీస అవసరాలను తీర్చేందుకు ప్రజల కోరిక మేరకు అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని ప్రభుత్వ చీఫ్ విప్ ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి తెలిపారు. MEDCHal మున్సిపాలిటీ పరిధిలో సుమారు 2,43,00,000 నిధులతో తుమ్మచెరువు నుండి వివేకానంద విగ్రహం వరకు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు, 5వ వార్డులో పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్ర భవన నిర్మాణానికి పట్నం మహేందర్ రెడ్డి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేశారు. ఈ కార్యక్రమంలో MEDCHal ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి, మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, MEDCHal నియోజకవర్గ Congress party incharge Vajresh Yadav, market committee chairman Narsimlu Yadav, municipality chairperson Deepika Narasimha Reddy, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడి కూడా నాటి కూడా ఒక సంవత్సరం, ఆ సంవత్సర కాలంలో కూడా మన 6 గ్యారంటీ స్కీమ్లు అనేటివి కూడా ప్రతి ఒక్కటి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి ఒక్కటి అమలు చేస్తూనే ఉన్నారు. మహిళలకు ఉచిత బస్ అని, గ్యాస్ సబ్సిడీ అని, మరి ఉచిత కరెంట్ అని, మరి అదేవిధంగా అన్ని చూసుకున్నట్టయితే మరి ఈ సంవత్సర కాలంలోనే ఎన్నో స్కీమ్స్ అని కూడా ఇంప్లిమెంట్ చేసిండు. మరి విద్యార్థుల భవిష్యత్తు నష్టపోకుండా కూడా కొన్ని సంవత్సరాల నుంచి కూడా బీఎడ్ రాసిన వాళ్ళు కూడా డిఎస్సికి నోచుకోలేని పరిస్థితులు ఉండే. అప్పుడు మేము ఎలక్షన్స్ అప్పుడు కూడా క్యాన్వాసింగ్కి వెళ్ళినప్పుడు కూడా డిఎస్సి బాధితులు
MEDCHal మున్సిపాలిటీలో మన చైర్మన్ గారి ఆధ్వర్యంలో పెద్దలు జిల్లా ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ మహేంద్రన్న గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆదేశానుసారం ఎక్కడ ఏమైతే ప్రభుత్వ పరంగా ఏవైతే ఇనాగ్రేషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఇనాగ్రేషన్కి వచ్చినందుకు మహేంద్రన్నకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
కనపడుతుంది.
మరి రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళి మేమంతా కూడా రాబోయే రోజుల్లో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
లక్షలతోటి మేడ్చల్లో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటున్నాం. ఎక్కడైతే కనీస అవసరాలు ప్రజలకు అవసరం ఉందో మరి ప్రజలకు కోరిన విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేయడం కూడా జరుగుతున్నది. తక్కువ టైంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అభివృద్ధిలో ముందుకు పోవడం కూడా జరుగుతున్నది. ప్రజలు కూడా వ్యక్తిగతంగా మరి మహిళలకు ఆర్టీసీ ఉచితంగా అనుకోండి, గ్యాస్ ఇవ్వడం అనుకోండి, అదేవిధంగా కరెంటు ఫ్రీ ఇవ్వడం కూడా జరుగుతున్నది. మరి ముందు ముందు కూడా ఏ అవసరాలు ఉన్నా కూడా మున్సిపల్లో కానీ మండలాల్లో కానీ పెద్ద ఎత్తున మరి నిధులు ఇచ్చి అభివృద్ధి కార్యక్రమం చేయడం జరుగుతుంది.
కొంచెం మీదికి లేపు.
ఈ మేడ్చల్లు చాలా పెద్ద నియోజకవర్గం కాబట్టి ఎక్కువ నిధులు కూడా అవసరం ఉన్నది. మరి సోదరి మరి వారు కూడా కొన్ని చెప్తున్నారు. ముఖ్యమంత్రి గారు తీసుకుపోయి తప్పకుండా మరి శాంక్షన్ చేయించే బాధ్యత తీసుకుంటారు.